మధ్యాహ్నం కొట్టి రెడీగా ఉన్నా అయితే అన్నా ఏదన్నా బాగున్నావా అడు మన శంకర ఆరు నెలలుగా ఇంట్లో కనబడతావు ఇక్కడ నన్ను వదిలే అన్నా రెండు నిమిషాలు ఉంటే మీ పరిస్థితి కూడా వాడు పోలీసు రూపంలో ఉన్నాయి ఎమ్ ముందు ఎక్కడి నుంచి జంప్ అయిపోయినా వాడు కూతురు వస్తే చచ్చిపోతారు ఐదేళ్ళ అమ్మాయి నుంచి అరవై ముసలి వరకు ఎవరిని రోడ్ మీద తిరిగి లేదు ఈ మగల్ని చంపైనా ఈ మగదాన్ని నాటు నుంచి ఏంట్రా ఇంత వైలెట్ గా ఉంది చంపేస్తానమ్మా నువ్వు ఇడ్లీ ఇడ్లీ తిను ఏంటండి ఏంది అన్నయ్య కూతురు సంతోషం కోసం బజార్ తిరిగే ముక్కు పత్రాలను పసుకోళ్ళు తీసుకొచ్చి చంపేస్తారా నేను ఒప్పుకోను ఐ కాంట్ నానా నచ్చలే నువ్వు టెన్షన్ పడకు ఏం ఏం మాట్లాడుతున్నావయ్యా మాట్లాడుతున్నావు నువ్వు మా అమ్మ నాన్న నన్ను ఇష్టపడి కన్నది నువ్వు చంపడానికి నల్లగా పుట్టిన నన్ను కూడా ఎంతో ప్రేమగా పెంచుకొని నేను ఏడిస్తే గ్రైప్ వాటర్ ఇచ్చి నవ్వితే బిస్టరీ వాటర్ తాగించి హెయిర్ ఫాల్ కాకుండా షాంపూలు వాడించి ఫేస్ పాడవకుండా లోషన్ వాడించి మార్న్ టెండ్కి తగ్గట్టుగా డ్రెస్సులు కుట్టించి అంతెందుక నేను క్రికెట్ బ్యాట్ పెడితే సచిన్ టెండూల్కర్ నవుతానని డితే స్టెప్ ఆనందంప్తే మెగాస్టార్ అవుతానని మెటబెనకే చెయ్యి పెడితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అవుతానని అంతే కదయ్యా ఏ ఆపిల్ అనగానే అబ్దుల్ కలాం అవుతానని ఊహించి నేనేమీ కాకపోయినా బాధపడకుండా నన్ను చంపిస్తే నాలక్కేదో బాగుండి ఓ సాఫ్ట్వేర్ కంపెనీ లో నాకు ఉద్యోగం వచ్చి ఓ అమ్మాయికి బర్త్డే గిఫ్ట్ అని ఫ్రెండ్షిప్ గిఫ్ట్ అని ఇచ్చి పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోదాం అనుకున్ను నన్ను ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగం చంపేద్దాం అనుకుంటున్నావా ఏం మాట్లాడతావు నువ్వు వీడు బాగా ఎక్కువ మాట్లాడతా ఉన్నాడు కానీ వీడిని విమానం ఎక్కించండి రాయి విమానమా విమానం ఏంటి విమానం అంటే అదిగో అది విమానం అంటే ఇదే నన్ను కాపాడరా రేయ్ నువ్వు ఎంత మాట్లాడితే కాపాడుతురా ఏకంగా ఇంత మాట్లాడావు కదరా అలాగని వదిలేస్తావా ఏదో చేయరా ఏంట్రా ఫోటోలు తీసావుడావా చెప్తా చెప్తా ఏం చెప్తా అమ్మ ఇక ట్రైల్ వేశారని చెప్తా ఏయ్ వీడికి డబ్బాకి ఏం చెట్టు రా బబుల్ బాత్ తర్వాత ముందు మీకు ఫోన్ వస్తుంది ఆ తర్వాత మాట్లాడుకుందాం ఒరేయ్ ఏదో ఫోన్ వస్తుందటరా ఏయ్ నాకు నచ్చనిదే రికమెండేషన్ ఆ ఫోన్ వచ్చినాక చూస్తారా మీ పని అయ్యబ్బ కరెంట్ చూసుకుందాం పదరా అనికెలక పదా ఏందిరా ఓడేం చెప్పాడు మీతో జుమ్ పోయి సార్ ఆహా అయితే మీ నిర్ణయం ఏంది ఇంకా మేమే నిర్ణయం తీసుకోలేదు సార్ ఇంకేం తీసుకోలే తీసుకోలేదు సార్ నేను తీసుకుంటారా రెండు సార్ పోలీసుల్ని ముసుగు వేసుకుని కొడతారా చెప్పాలి వీళ్ళ కరెక్ట్ పెట్టండిరా వాటర్ కోసం రాష్ట్రాలు రాష్ట్రాలే కొట్టుకుంటా ఉంటే మీరు వాటర్ వేస్ట్ చేస్తారా న్యాయంగా ఉందా సార్ మీకు అయితే నాలుగు మొగ్గుల నీళ్లు ఐదు యూనిట్ల కరెంట్ కోసం రాష్ట్రాలు కొట్టుకుంటా ఉంటాయా

దా దా అమ్మా దా అమ్మా దా దా కూర్చోనే తెలు చూసుకుంటా రే వాడికి ఇప్పేసి ఆ తలచుక వాడికి కట్టేయండిరా ఏంటండి ఈ అమ్మాయి పొలకు వచ్చింది అలాగా తండ్రి కూతుళ్ళ ఈ ఆలాసం ఏంటండి అదా ఆ అమ్మాయి చిన్నప్పుడు ఎవడో తాళి కట్టించుకుంటే చాక్లెట్ ఇస్తానంటే చాక్లెట్ ఆశపడి తాళి కట్టించుకుందంట వాడు చాక్లెట్ ఇవ్వకుండా తాడి కట్టేసి పారిపోయాడు దాంతో మగాళ్లంతా మోసగాళ్ళని మగవాళ్ళ మీద కోపం పెంచుకుంది అప్పటి నుంచి నాన్న సాయంతో ఇదిగో ఇలా పగ తీర్చుకుంటోంది అవునా

చిన్నప్పుడు మీ అమ్మాయికి చకలేకుండా పారిపోయినాడు ఎవడో నాకు తెలుసు సార్ వాడు వాడే సార్ ఏందమ్మా ఏంది ఆ కళలో నీలేంది చంపేమంట వాడే వాడు కనిపించలేదన కోపం కనిపించకపోయింది నానా అంటే ఏందమ్మా సార్ పెద్దవాడిగా చెప్తున్నాను వీళ్ళిద్దరికి పెళ్లి చేయండి సార్ ఈడు జోడు బాగుంటారు ఏం సార్లే నీ ఇష్టమే కదా నా ఇష్టమా సార్ సార్ మీకు డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ సార్ డీజీపీ ఆఫీస్ నుంచా ఏందమ్మా హలో మీరు పర్సనల్ రిస్క్ తీసుకుని

ఒక చిన్న రిక్వెస్ట్ ఏది ఒకసారి అమ్మాయితో మాట్లాడి మళ్ళీ కంప్లైంట్స్ గొడవలు లాంటివి ఏం పెట్టదని చెప్పండి సార్ ఏదో హోనా సౌదయ ఆపెలే హలో హలో అంకుల్ అమ్మా ఏంది మన ఏం చేస్తారు అంకుల్ ఆ పిల్లకాయ చాలా మంచివాడబ్బా బుద్ధి బుద్దుడువే నీకు మంచివాడు కావచ్చు అంకుల్ కానీ నాకు మాత్రం బెధవే నేను వదల అబ్బో అమ్మాయి వదిలిపెట్టా ఇప్పుడు ఎట్లాగా వదిలిపెట్టా ఒకసారి ఫోన్ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి రే ఎవరా మాట్లాడేది నేనా ఉత్తర కొరియా పిఎం కిమ్ చామ్ మాట్లాడుతున్నా ఇంకొక మాట ఎక్కువ మాట్లాడేవనుకో అనుపాంబ అమెరికా మీద కాదే నీ మీద నీ మీదేసేమని చెప్తా నేనెవ్వరో నేనేంట్లో తెలియక మాట్లాడుతున్నావు యా నువ్వు ఎవత్తైతే నాకైతే మా వాడు కొత్త రెండు వేల రూపాయల నోట్లో తలతళారుతా ఉంటాడు నువ్వు పాత చిరిగిపోయిన ఇరవై రూపాయల నోట్లో ఉంటావు డొక్కు స్కూటర్ వేస్తున్న తిరిగే నువ్వు మావాడు ట్రైలైతే రేంజ్కి సరిపోతావా ఏంటి రా అమ్మాయి తలమానారు చూస్తా ఆడాళ్లు నగలంటే ఇష్టపడతారు అరిచే మగాడంటే భయపడతారు నువ్వు భయపడతావా చే చాలా చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు యా పెట్టై పోనా నిన్న ఏమా ఇంకా రెడీ అవ్వలేదా వన్ మినిట్ ట్యా ఇది ఎప్పుడూ లేటేనండి రెడీ అయ్యి వచ్చేసరికి ఫంక్షన్ అయిపోతుంది తొందరగా రెడీ అవ్వవే ఏ మమ్మీ ఈ రోజు ఫంక్షన్ కి నిన్న రెడీ అవ్వలేంగా ఏంటది కరెక్టే వెల్కమ్ సార్ మీకోసం వెయిటింగ్ ట్రైలు ఇక్కడ ఉన్నాడు సర్ ఈవిడ మా అమ్మాయి సంధ్య నమస్తే మేడం లాస్ట్ మంత్ నుంచి వచ్చింది ఎంబీఏ చేసింది మీ నెక్స్ట్ బాస్ తేజ మంచి చూడ్డానికి కొంతమంది మంచిగానే ఉంటారు క్యారెక్టర్ ఎలాంటిదో చూడాలి నేను మేడం మీ డైలాగ్ కి మీనింగ్ నాకు అర్థమైంది ప్లీజ్ ట్రయల్ వేషాలని మర్చిపోండి రియల్ గా మీరు ఇప్పుడు మా ఫ్యూచర్ బాస్ నేను మీ ఎంప్లాయీని బాస్ అన్నాక ఎంప్లాయీస్ ని ఎక్స్క్యూజ్ చేయాలి అప్పుడే మీకు రాయల్ గా ఉంటుంది అలాగా నేను క్షమించాలి అంటే వాడు ఎవడో ఫోన్ లో ఎక్స్ట్రా గా మాట్లాడాడు మేడం వాడి పేరు నాకు అక్కర్లేదు వాడు కావాలి ఫంక్షన్ అయ్యే లోపు మీ ముందు మేడం ఎతవా మీరు ముందు వస్తా కూర్చోండి టీవీ నైన్ నిర్వహించిన ఈ కాంపిటీషన్ లో అందరికన్నా బాగా పాడి ప్రథమ స్థానంలో నిలిచిన విజేత శ్రీమతి మహాలక్ష్మి గారు మొత్తానికి సాధించేవే వాళ్ళ అమ్మగారు మహాలక్ష్మి గారు ప్లీజ్ మన చీఫ్ గెస్ట్ శ్రీ నందకిషోర్ గారిని మహాలక్ష్మి గారికి ఐదు లక్షల ప్రైజ్ మనీ చెక్ ని అందించవలసిందిగా కోరుతున్నాం ప్లీజ్ వెల్కమ్ సార్ అందరికీ నమస్కారం ఈ ఈవెంట్లో నాకు అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది చిన్నప్పటి నుంచి నాకు పాటలంటే చాలా ఇష్టం చిన్నప్పుడు పాడదాం అనుకుంటే ఆడపిల్లవి నీకెందుకు అన్నారు మా నాన్న పెళ్ళైన తర్వాత పాడదాం అనుకుంటే ఆడదానివి ఇవన్నీ నీకెందుకు అన్నారు మా ఆయన వాళ్ళిద్దరూ నాలో ఓ ఆడదాన్ని చూశారు ఆయన నా కొడుకు నాలో అమ్మని చూశాడు నాలోని ఆశయాన్ని చూశాడు వేడే ఆ రోజు నాకు ధైర్యం చెప్పి పాడించాడు ఈ అవార్డు గెలవడానికి కారణమయ్యాడు నా కొడుకే కాదు నా తండ్రి అమౌంట్ ని మీరు నడుపుతున్న ట్రస్ట్ కి డొనేషన్ గా ఇవ్వాలనుకుంటున్నాను ప్లీజ్ తీసుకోండి నన్ను క్షమించండి మేడం విజువల్ గా తగ్గడానికి ఇంతకన్నా ఏమీ ఉండదు నా లవర్ కోసం ట్రైల్ లేసాడు అది వర్కౌట్ అయింది కానీ ఇప్పుడు మా వర్క్ పోయేలా ఉంది మేడం ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం యుఎస్ లో చదువుకొని వచ్చారు అర్థం చేసుకుంటారు లే మేడం బుద్ధున్నోడు ఎవడైనా అంబానీ కూతురు ఆటో రిక్షాలో వస్తుంది అనుకుంటాడా మీ ఎంప్లాయీస్ మేము మేమే పల్సర్ వస్తుంటే మీరు స్కూటీలో రావడం ఏంటి మీ స్టేటస్ స్కూటీకి ఏమైనా సంబంధం ఉందా ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం క్షమించండి మేడం ప్లీజ్ ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అరే మీ లెక్చర్స్ సో బ్యూటిఫుల్ మేడం వాట్ అట్లా అనకూడదు అరే నా బుర్ర పాడైపోతుంది సారీ మేడం అమ్మని అంతలా చూసుకున్నా ఉంటే ఖచ్చితంగా నీకు అమ్మాయిలంటే గౌరవం ఉండే ఉంటుంది కానీ మీరు మళ్ళీ అమ్మాయిలు అది దీని ట్రయల్ వేస్తే మిమ్మల్ని ఆఫీస్లో ఉంచాలా వద్దా నేను ట్రయల్ వేయాల్సి వస్తుంది మీరు అలాంటి ట్రయల్స్ వేయకూడదు మేడం ప్లీజ్ అలాగే మేడం